Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా ఎల్ వన్లో వారిని అలాగే ఎల్ టూలో ఉన్నటువంటి వారిని తనిఖీలు చేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ వారికి మాత్రమే నిజంగా మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి ఎల్ వన్ వారికి సంబంధించి మరొక అప్డేటు, ఎల్ టూకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మనకు ఎల్ టూలో ఉన్నటువంటి వారికి ఒక్క ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు, అంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను. మరి ఇప్పుడు తాజాగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కూడా పంపిణీ చేస్తున్నారు. మరి కొత్తగా ఎల్ వన్ మరియు ఎల్ టూకు సంబంధించి ఎవరైతే మనకు కొత్తగా అప్లై చేసుకున్న వారు కానీ ఇదివరకే అప్లై చేసుకుని ఇంకా ఇండ్లు మంజూరు కానటువంటి వారికి మీకు ఇల్లు మంజూరు అయిందా లేదా, మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి మీ ఫోన్లోనే చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త విధానంలో తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ఎందుకంటే మీరు చెక్ చేసుకుంటేనే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధిదారులా కాదా అని చెప్పే విషయం మీకు ఇక్కడ తెలుస్తుంది. దయచేసి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా మీకు యొక్క డబుల్ ఇల్లు వస్తుందా రాదా, మరి ఈ ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయల ఇల్లు వస్తుందా రాదా అనేది తెలుసుకోవాలి. ఇప్పటికే ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి ఏడు వందల కోట్ల రూపాయలను మొన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. చాలా పక్కాగా చాలా పకడ్బందీగా వారికి మరింత మేలు చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ వారికి ఇక్కడ తాజాగా మరికొన్ని అప్డేట్స్ని తీసుకొస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎల్ వన్ మరియు ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు చూస్తారు, మీకు సమాచారం అనేది అర్థం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఎదురుగా అంటే ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్నటువంటి గుర్తు పైన నొక్కి మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే వీడియోను లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారం కూడా మీరు నేరుగా తెలుసుకోవాలంటే మనకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఎవరికి మేలు జరుగుతుంది, మహిళలకు ఏ పథకాలు ఉన్నాయి, విద్యార్థులకు ఏ పథకాలు ఉన్నాయి, మనకు ఇట్లా అన్ని పథకాల గురించి కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు దీని గురించి తెలుసుకుంటూ ఉండాలంటే ఎదురుగా మీకు ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మీ Mph news ఛానల్ ద్వారా మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు పథక లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎల్ వన్ కింద వారికి ఈ యొక్క సొంత స్థలం కలిగి ఉంటే చాలు వారికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట ఇల్లు కట్టుకోవడానికి. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర నియోజకవర్గాల వారీగా కూడా ఇచ్చేయడం జరిగింది. ఇండ్లన్నీ కూడా పంపిణీ అయిపోయాయి. మరి ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా లబ్ధిదారులు ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నా, వారి దగ్గర పైసలు లేకపోయినా కూడా వారి ఇల్లు నిర్మాణాన్ని మొదలు పెట్టడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే డ్వాక్రా అంటే మహిళా సంఘాల ద్వారా వారికి లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా లోన్లు ఇచ్చి ఎల్ వన్ కింద వారిని ఇంటిని నిర్మించుకోవడానికి వారికి సహాయం చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు మేలు చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే సొంత ఇల్లు కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. తెలంగాణలో ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఎవరు కూడా ఉండకూడదు. ప్రతి ఒక్కరికి కూడా సొంత స్థలం అనేది మనం ఏర్పాటు చేయాలని చెప్పే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఎల్ వన్లో సొంత స్థలం కలిగి ఉంటే చాలు వారికి ఎల్ వన్ కింద ఈ యొక్క ఇంటిని మంజూరు చేస్తూ ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే ఎల్ వన్ కింద మీరు సెలెక్ట్ అయి ఉంటే కనుక ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టండి. గతంలో కూడా మంత్రి గారు మాట్లాడుతూ ఎవరైతే ఆగస్టు లోపు ఇల్లు కట్టుకోరో వారి ఇళ్లను రద్దు చేసేస్తామన్నారు. అలాగే మనకు తాజాగా కూడా మనకు నిబంధనలు అతిక్రమించి చాలామంది బేస్మెంట్ ఆల్రెడీ ఎప్పుడో బేస్మెంట్ వేసింటే కూడా అటువంటి ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్ల కింద మంజూరు చేసి మరి వారికి కూడా బిల్లులు చెల్లించారని, అటువంటి వారి ఇండ్లని కూడా రద్దు చేస్తున్నామని చెప్పి కూడా మనం గత వీడియోలో మాట్లాడుకున్నాం. చాలా కఠినమైనటువంటి నిబంధనలు ఉన్నాయి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. ఎందుకంటే ఎవరు కూడా అర్హత లేనటువంటి వారు ఎవరు కూడా లబ్ధి పొందకూడదు. అర్హత లేని వారంటే వారికి ఎవరికి కూడా మనకి యొక్క ఇందిరమ్మ ఇల్లు పొందకూడదు. నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి మనం అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా వారికి మేలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఎల్ వన్లో ఉన్న వారికి నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు ఇల్లు కట్టుకుంటేనంటే నాలుగు వందల చదరపడుగుల పైన ఆరు వందల చదరపడుగుల లోపు ఇల్లు నిర్మించుకుంటేనే వారికి బిల్లు అయితే వస్తుంది. లేకపోతే బిల్లు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఒక్క అడుగు పెరిగినా కూడా, ఒక్క చదరపడుగులు పెరిగినా కానీ మనకి ఇక్కడ ఇల్లు నిర్మించుకునే అవకాశం లేదు. మళ్ళీ కూడా ఇట్లా చాలా ఇప్పటికే చాలా గ్రామాలను మోడల్గా తీసుకుని అక్కడ ఇండ్లు నిర్మించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మరి అక్కడ ఇండ్ల నిర్మాణాలు వేగంగా జరుగుతూ ఉన్నాయి. మరి నెల పదిహేను నాటికి ఇండ్ల నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసేసి గృహప్రవేశాలు చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తూ ఉంది. మరి ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడికక్కడ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇంకా ఎవరైనా సరే ఇబ్బంది పడుతూ ఉంటే, బేస్మెంట్ వేసుకోవడానికే పైసలు లేకుండా ఉంటే మీరు అధికారులను సంప్రదించి డ్వాక్రా సంఘం ద్వారా, మహిళా సంఘంలో ఉంటే మహిళా సంఘం ద్వారా మీరు లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల రుణం తీసుకుని బేస్మెంట్ అనేది పూర్తి చేసేయండి. మీకు ఇందిరమ్మ ఇల్లు అనేది శాంక్షన్ అయిపోతుంది. మరి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఎల్ వన్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకు ఈ యొక్క చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఎల్ వన్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరందరూ కూడా చేయాల్సినటువంటి పని ఏంటంటే మీ ఫోన్లోనే మీరు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి టైప్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి టైప్ చేస్తే మీకు అక్కడ అప్లికేషన్ సెర్చ్ అని చెప్పి వస్తుంది. మరి ఆ అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేసి, లేదా ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి, లేకపోతే మరే ఇతర అంటే అప్లికేషన్ నెంబర్ కానీ రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేసేసి ఈ ఎల్ వన్ కింద మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, ఎల్ వన్లో మీకు సొంత స్థలం ఉంటే ఇల్లు వచ్చిందా లేదా, మరి మీకు ఐదు లక్షల రూపాయల పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా మీరు ఎల్ వన్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, ఎల్ వన్ కింద మీకు పైసలు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు వెంటనే చెక్ చేసుకోండి ఎల్ వన్ కింద ఉన్న వాళ్ళు. మరి కొత్తగా ఇప్పుడు లిస్ట్స్ అనేవి అప్డేట్ అవుతూ ఉన్నాయి, ఎప్పటికప్పుడు ప్రభుత్వం అప్డేట్ చేస్తూనే ఉంది. కొత్త లబ్ధిదారులను చేరుస్తూ ఉన్నారు, అలాగే ఎవరైనా అర్హత లేకపోతే తొలగించేస్తూ ఉన్నారు. మరి ఇట్లా ప్రభుత్వం దృష్టికి ఎవరికైతే అర్హత లేదంటారో వారిని తనిఖీ చేస్తారు, వారికి అర్హత లేకపోతే వెంటనే కూడా తొలగించేస్తున్నారు లిస్ట్ నుంచి. ఇట్లా లిస్టులు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉన్నాయి. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి. మరి మనం ఎల్ టూ విషయానికి వచ్చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పింది, మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈ నెల పదిహేను తారీఖు నుంచి కూడా నియోజకవర్గాల వారీగా కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి డబుల్ ఇండ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం చాలా పక్కాగా ఉందన్నమాట. అంటే నిజంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మీరు పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డబుల్ ఇండ్లను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే అప్లై చేసుకున్న వాళ్ళంతా కూడా నేను చెప్పినట్లుగా మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి టైప్ చేయండి. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ ద్వారా కానీ, అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ, ఆధార్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ ఈ నాలుగిట్లో ఏదో ఒక దాని ద్వారా మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు కేటాయించారా లేదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే ఆర్సీసీ హౌస్ అని చెప్పి వస్తుంది. ఇటువంటి వారికి కన్ఫర్మ్ అయిపోయినట్టు అనమాట. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, స్టేటస్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే మన మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవాలంటే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న దాని ప్రకారం మీరు ఈ యొక్క ఎల్ వన్లో ఉన్నామా, ఎల్ టూలో ఉన్నామా, ఎల్ త్రీలో ఉన్నామా అని చెప్పేసి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీకు చోటు ఉందా లేదా, మీకు ఈ యొక్క ఇండ్లు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేస్తూ ఉంది. ఎవరికి కూడా అనర్హులకు ఎవరికి కూడా ఇక్కడ మిస్ అంటే రాకూడదు, లబ్ధి జరగకూడదు వాళ్ళకి అని చెప్పేసి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కొత్త లిస్టులో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు ఈ విధంగా మేలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనేటువంటి గంటలో ఆల్ అని పెట్టుకోండి. మీకు ఎప్పటికప్పుడు మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వచ్చేటువంటి సమాచారాన్ని మీ Mph news ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు.